శ్రీ త్రిపురనేని గోపీచంద్ గారి తత్వవేత్తలు 4వ భాగం 31.8.25. విలియం జేమ్స్ అనేటువంటి తత్వవేత్త గురించి చెప్పుకుంటున్నాం. కొంత నిన్న ఉపోద్ఘాతమైంది. ఇవాళ ఆయన జీవితం, విలియం జేమ్స్ జీవితం తెలుసుకోవాల్సిన జీవితం. మార్గరెట్ నైట్ అనే ఆవిడ విలియం జేమ్స్ అనే పుస్తకంలో అతని జీవితాన్ని గురించి రాస్తూ, మానవ స్వభావానికి పునాదులు పసితనంలో వెయ్యబడతాయి అని చెప్పే ఫ్రాయిడ్ సిద్ధాంతాన్ని జేమ్స్ బాల్యం ఒక ప్రబల తార్కాణం. ఇది యథా. జేమ్స్ తండ్రి చిత్రమైన స్వభావం కలవ. నేను తండ్రిని కనుక నా మాట మీరు వినాలి అనే భావం కొడుకులకు ఎన్నడూ కలగనిచ్చేవాడు కాదు. తను కూడా వారిలో ఒకడై వారి జిజ్ఞాస పెంపేవాడు, వాదనను రెచ్చగొట్టేవాడు, తాను పాల్గొనేవాడు, వారి స్వతంత్ర ఇచ్ఛకు ఏ విధంగా భంగం కలగనిచ్చేవాడు కాదు. విలియం జేమ్స్ తండ్రి పేరు హెన్రీ జేమ్స్ సీనియర్. అతనికి 5 పిల్లలు, 4 కొడుకులు, ఒక కూతురు. అందరిలో పెద్దవాడు విలియం జేమ్స్. ఈ కుటుంబం పెరిగిన వాతావరణాన్ని ఎడ్వర్డ్ ఎమర్సన్ ఈ విధంగా చెప్పారు. విల్కీ ఏదో చెబుతాడు, వెంటనే అందరిలోకి చిన్నవాడైన బాబ్ దాన్ని విమర్శిస్తాడు. హెన్రీ జూనియర్ విల్కీని సమర్థిస్తాడు, బాబ్ ఇంకా గట్టిగా వాదిస్తాడు. పెద్ద కుమారుడైన విలియమ్స్ నెమ్మది నెమ్మదిగా అందుకుంటు తండ్రి మితవాదిగా జోక్యం కలిగించుకోడు. క్రమక్రమేణా ఈ మితవాది మాటలు వినేవాళ్లే ఉండరు. అందరితో అతనికి కూడా ఆవేశం పెరుగుతుంది. తన్ను తాను మరచి రంగంలోకి దూకుతా. అంతా పెద్ద ఎత్తున మాట్లాడుతూ చేతులు తిప్పుతూ ఉంటా. చూసేవాళ్ళకి వాళ్ళ చేతుల్లో ఉన్న కత్తులు భోంచేసే సమయం ఎవరికి ఎక్కడ గుచ్చుకుంటాయో అనే భయం వేస్తూ ఉంటా. ఆ సమయంలో జేమ్స్ భార్య నన్ను చూసి నవ్వుతూ, కంగారు పడకు ఎడ్వర్డ్, ఒకరికొనొకరు పొడుచుకోరుడే, బడి నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇది నిత్యం జరిగేదే అంటుంది. ఇటువంటి వాతావరణంలో పెరిగిన జేమ్స్ తత్వవేత్త అవటంలో, తన తత్వశాస్త్రంలో మానవ విలువలకు ప్రాధాన్యం ఇవ్వటంలో ఆశ్చర్యం లేదు. విలియం జేమ్స్ 11 జనవరి 1842లో న్యూయార్క్ పట్టణంలో పుట్టారు. 9వ సంవత్సరం వరకు అతని రకరకాల పంతులమ్మల దగ్గర చదివారు. 9 మొదలు 13 వరకు న్యూయార్క్లో 3 బడులు మారారు. అతని తండ్రికి అమెరికన్ విశ్వవిద్యాలయాల మీద సానుభూతి లేదు. అందువల్ల 1855లో విద్యాభ్యాసానికి గాను పిల్లలందరినీ యూరప్ తీసుకెళ్లారు. లండన్లో మకాం పెట్టి Paris, Boulogne, Rhode Island, Geneva, Bonn మొదలైన చోట 5 ఏళ్లు చదువుకున్నాడు విలియం జేమ్స్. తర్వాత ఆ రోజుల్లో అతను పరీక్షలకు పనికిరాని చదువు చాలా చదివాడు. దాని పర్యవసానం అతను ఇక మామూలు చదువు అయిపోయింది, ప్రస్తుతం నాకు చిత్రకారుడు అవ్వాలని అభిలాషగా ఉంది అని ఆపేక్షను వెలిబుచ్చటంగా అది బయట. తండ్రికి ఇష్టం లేదు. ఏదో గొప్పవాడవుతాడనుకున్న కొడుకు ఇలా అయిపోతున్నాడేమో అని విచారించి అయినా కుమారుడికి అడ్డు చెప్ప. సంవత్సరంలోనే జేమ్స్ది చిత్రకారుణ్ణి కావాలనే అభిలాష అడుగంటే 1861లో 19వ ఏట హార్వర్డులో ఉన్న లారెన్స్ సైంటిఫిక్ స్కూల్లో రసాయన శాస్త్ర విద్యార్థిగా చేరారు. కొన్నాళ్ల వరకు ఆ శాస్త్రాన్ని శ్రద్ధగా చదివేది, కానీ త్వరలో అతని దృష్టి జీవశాస్త్రాల మీదకు మళ్ళీ. ఈనాటికి అతని వయస్సు 21. ఏదో ఒక వృత్తిలో ప్రవేశించడానికి ప్రయత్నించాల్సిన అవసరం కళ్ళ ముందు కనపడటం మొదలుపెట్టి. ఈ ఉద్దేశంతో అతను 1864లో హార్వర్డులో ఉన్న వైద్య కళాశాలలో చేరడం. అటు తిరిగి ఇటు తిరిగి 1869లో MD degree, master of diagnosis సంపాదించడం జరిగింది. అతను సంపాదించిన డిగ్రీ ఇదే మొదటిది, చివరి. అతని చదువు పూర్తయినా జీవితం ఒక దారి కాల. ఆరోగ్యం సరిగా లేదని ఊహించుకొని అతను 3 ఏళ్ళు ఇంటి దగ్గరే ఉన్నాడు. చెదురు బదురుగా వ్యాసాలు సమీక్షలు వ్రాయటం కంటే ఆ రోజుల్లో ఏం చేసేవాడు కాదు. తెలివిగల యువకులు ఏదో ఒక వ్యాపకం లేకపోతే ఏదో ఒక జబ్బు పెరుగుతుంది. జేమ్స్కి ఇదే జరిగింది. లోపల చూసుకోవటానికి తన్ను తాను విమర్శించుకోవటం ఎక్కువ. తాత్వికంగా అనేక అనుమానాలు పెరిగి బాధ పెట్టడం మొదలయ్యాయి. పీడకలలు వచ్చాయి, వక్ర దృశ్యాలు వచ్చాయి. ఆ రోజుల్లో తను అనుభవించిన అనుభవాల్లో ఒక ఊహా దృశ్యాన్ని మారు పేరుతో ప్రకటించి జేమ్స్ ఆనాటి అతని మానసిక స్థితిని ఆ ఊహా దృశ్యం చెప్పక తాత్విక నిరాశతో మామూలు స్పృహత నిస్పృహతో గందరగోళం అవుతున్న స్థితిలో నేను ఒకరోజు సాయంత్రం అసలు సంధ్య వేళ దుస్తులు వేసుకొని గదిలోకి వెళ్ళటం తటస్థి. ఆ గదిలో అకస్మాత్తుగా నా ఉనికిని గురించి నాకే భయం వేసి వెంటనే నేను ఇదివరకు పిచ్చాసుపత్రుల్లో చూసిన ఒక రోగి నా మనస్సులో ప్రత్యక్షమై. నల్లని జుట్టు, ఆకుపచ్చ రంగు శరీరం. ఎప్పుడూ అతను ఒకే బెంచి మీద మోకాళ్ళు ముడుచుకొని తన సొక్కాను మోకాళ్ల మీదకు లాక్కొని కూర్చొని ఉండేవాడు. కదలకుండా కూర్చొని ఉండేవాడు. నల్లని కళ్ళను మాత్రం కదులుస్తూ ఉండే. అతన్ని ఊహించి ఊహించగానే నా ఆకారం ఇదే ఆకారం అనిపించింది నాకు.
నేను అలా అవ్వవలసింది ఉంటే కాకుండా నన్నెవరూ తప్పించలేరు అనే భావం అకస్మాత్తుగా వచ్చింది. ఈ భావం నాలో ఉన్న శక్తిని హరించి నేను మూర్తీభవించిన భయమే అయ్యా. దీంతో నాకు ప్రపంచం మారిపోయింది. రోజు ఉదయం ఈ భయంతోనే లేచాను. ఇది ఆనాటి జేమ్స్ పరిస్థితి. అతని స్థితికి ముఖ్య కారణం వైద్య విద్య వల్ల అతనికి వచ్చిన భౌతిక జ్ఞానం, అందులోంచి పుట్టిన కర్మసిద్ధ. ఈ వాదం వల్ల తనొక యంత్రంలో చిక్కుకున్నట్టు, అందులోంచి తప్పించుకునే మార్గం లేనట్టు తలుచుకొని బాధపడ్డాడు. మానసిక అనుభవాలన్నీ పదార్థం నుంచి పుట్టేవే. కారణ నిర్మాణం చైతన్య స్థితికి సంబంధించి ఉండక దీని పుట్టుకకు కారణమైన మెదడుకి సంబంధించి ఉండ అయినప్పుడు మానవుడు చేసేదేమిటి? వీటి నుంచి మానవుడు తప్పించుకోవటం ఎలా? అదే అతని హృదయ ఆవేదన, బాధ. ఈ బాధే అతని అనారోగ్యానికి ముఖ్య కారణం అవటం వల్ల కారణ వ్యవస్థ మనస్సుకి సంబంధించింది అని చెప్పిన ఫ్రెంచి తత్వవేత్త రెనోవీర్ రచన అంధకారంలో దారి తెన్ను లేకుండా కొట్టుకుంటున్న అతనికి ఒక మార్గాన్ని చూపి క్రమేణా ఆరోగ్యవంతుణ్ణి చేశారు. భావాల బలానికి జేమ్స్ జీవితంలోని ఈ ఘట్టం ఒక గొప్ప నిదర్శనం. ఈ విధంగా జేమ్స్ ఆరోగ్యం కుదటపడింది. 1872లో హార్వర్డ్ యూనివర్సిటీలో శరీర శాస్త్ర ఉపాధ్యాయుడిగా చేరాడు. అప్పటి నుంచి అతని జీవితం పూర్తిగా మారిపోయి అతనికి తగిన వృత్తి ఆ రోజు దొరికి. అతను అనేక వ్యాసాలు రచించాడు, ఉపన్యాసాలు ఇచ్చాడు, వాటిని పుస్తక రూపాలు ప్రచురించాడు. ఆ పుస్తకాలు ఎక్కువ ఉపన్యాస ధోరణిలో ఉండేవి. అందువల్ల చదువులకు అర్థం కావటానికి వీలుగా ఉండేవి. ఆ కారణం వల్ల ప్రముఖ విమర్శకులు అతని రచనలు అక్కడక్కడా విషయానికి తగిన బరువు ఉండక తేలికగా ఉంటాయని అభిప్రాయం వెల్లడించి 1890లో అతడు మనస్తత్వ సూత్రాలనేటువంటి గ్రంథాన్ని ప్రచురించాడు. ఇది పదార్థానికి మనసుకి ఉన్న సంబంధాన్ని నిర్వచనం చేసిన గ్రంథం. తర్వాత 1902లో మత అనుభవంలోని భేదాలనే గ్రంథం రాశారు. అది కూడా మనస్తత్వ శాస్త్రానికి సంబంధించింది. ఈ గ్రంథాన్ని గ్రిఫర్డ్ ఉపన్యాస ఫలితం. జేమ్స్ మిస్ ఫ్రాన్సిస్ మోర్సే రాసిన ఉత్తరాన్ని బట్టి ఈ ఉపన్యాసాల ఉద్దేశాలు: ఒకటి, మత జీవితానికి తత్వశాస్త్రం కంటే అనుభవం ముఖ్యం. రెండు, మతం యొక్క కొన్ని ప్రత్యేక రూపాలు విపరీతంగా కనిపించిన జీవితాన్ని మొత్తంగా తీసుకుంటే మతం మానవుడు అనుసరించాల్సిన ముఖ్యాంశాల్లో ముఖ్యమైందని చదువరుల చేత ప్రేక్షకుల చేత నమ్మి. ఈ విషయం జేమ్స్కి అభిమాన విషయం అవటం వల్ల ఈ గ్రంథం అతని ఉత్తమ గ్రంథాలు ముఖ్య స్థానాన్ని ఆక్రమించుకోగలి. ప్రెగ్మాటిజం అనేది జేమ్స్ ప్రచారం చేసిన తత్వ సిద్ధాంతం. ఈ వాదం తార్కిక వాస్తవాదానికి పునాది. మన నమ్మకాలు నిజమైనవి కనుక సత్ఫలితాలనిస్తున్నాయనుకోకు, సత్ఫలితాలనిచ్చిన నమ్మకాలు నిజమైనవి అనుకో. ఈ వివాదం చెబుతుంది. 1897 నమ్మాలనే సంకల్పం అనే గ్రంథ రూపంలో వెలువడిన భావాలు 1907లో ప్రగ్మాటిజం అనే గ్రంథంగా వృద్ధి చెంది. 1909లో ద్వంద్వ ప్రపంచం అనే గ్రంథం వచ్చింది. తత్వవేత్త జేమ్స్ ప్రతిభను ఈ గ్రంథం నిరూపిస్తుందని చాలామంది విమర్శకుల భావం. ఈ గ్రంథాన్ని గురించి ప్రగ్మాటిజం అంటే ఇష్టం లేని పామర్ జేమ్స్ ఆక్రమించుకున్న ప్రముఖ స్థానాన్ని, ప్రగ్మాటిజం కలిగించిన ప్రమాదాన్ని ఈ గ్రంథం తుడిచేసిందని అభిప్రాయం ఇచ్చారు. ఈ గ్రంథాలు మనస్తత్వ శాస్త్రజ్ఞుడికే కాక తత్వవేత్తగా జేమ్స్కి మంచి పేరు తెచ్చిపెట్టాయి. నాలుగో భాగం పాశ్చాత్య తత్వశాస్త్ర చరిత్ర అనే గ్రంథంలో రసెల్ జేమ్స్ గురించి రాస్తూ అతను ముఖ్యంగా మనస్తత్వ శాస్త్రజ్ఞుడని, రెండు కారణాల వల్ల తత్వశాస్త్రంలో అతను ప్రాముఖ్యత వహించాడని చెప్పారు. ఈ కారణాలు మొదటిది అతను సృష్టించిన రాడికల్ ఎంపెరిసిజం అనేవారు. రెండవది అతడు ప్రచారం చేసిన ప్రాగ్మాటిజం అనే సిద్ధాంతం. జేమ్స్ తాత్విక దృష్టిలో రెండు రకాల అభిరుచులు కనిపిస్తాయి. శాస్త్ర సంబంధమైన అభిరుచి ఒకటి, మత సంబంధమైన అభిరుచి ఒకటి. అతని శాస్త్ర సంబంధమైన అభిరుచి అతను అభ్యసించిన వైద్య విజ్ఞానం మలచబడి భౌతిక సిద్ధాంత వాసనలను విరజమ్ముతూ, కానీ అతని మత సంబంధమైన ఆవేశం ఈ అభిరుచిని ఎప్పటికప్పుడు హద్దుల్లో పెట్టి ఆర్ద్రతను కాపాడి మానవత్వాన్ని కోల్పోకుండా మానవ సంబంధాలను సడలిపోకుండా కాపాడు. అందుకనే మానవుడు యంత్రం అనే దృష్టికి అతడు బానిస కాకుండా ఉన్నాడు. అతని తాత్విక సిద్ధాంతం యొక్క ముఖ్య లక్షణాలు ఇలా ఉంటాయి.
చూసావా ఇన్విటేషన్ పెట్టిందా? ఇన్విటేషన్.
చూసా సరిపోయింది. అమ్మాయి ఫోన్ చేసి.
ఓకే.
ఒకటి రాడికల్ ఎంపిరిసిజం. ఈ వాదాన్ని జేమ్స్ చివరి కాలంలో వృద్ధి చేశారు. కానీ ఈ వాదానికి సంబంధించిన బీజాలు అంతకు ముందే అతను రాసిన గ్రంథాల్లో కనిపిస్తూనే ఉండే. రాడికల్ ఎంపిరిసిజం అనే పేరు గ్రంథం will to belief అనే గ్రంథంలో కనిపి ఈ పేరును వాడటానికి గల కారణాన్ని జేమ్స్ ఇలా చెప్పారు. మనం నిర్ధారించిన పర్యవసానాలన్నింటినీ రాబోయే అనుభవంతో తూచి చూడాల్సిన ఊహలనగా మాత్ర ఊహలుగానే తీసుకోవాలి అనే భావాన్ని ప్రస్ఫుటం చెయ్యటాన్ని ఎంపిరిసిజం అన్నారు. అద్వైత సిద్ధాంతాన్ని కూడా ఇటువంటి ఊహగానే పరిగణించాలనే ఉద్దేశాన్ని ప్రస్ఫుటం చెయ్యటానికి రాడికల్ అన్నారంతే. ఈ సిద్ధాంతంలో ముఖ్య సూత్రాలు రెండు. బ్రిటిష్ తత్వవేత్తలు జ్ఞానాన్ని ప్రేరణల క్రింద భాగించి ఆ భాగాల నుంచి దాన్ని తిరిగి నిర్మించేవారు. ఇలా చేయటంలో ప్రేరణలు ఒకదానికొకటి ఉండే సంబంధాలు ఎక్కడి నుంచో వచ్చి ఉన్న వాటిగా పరిగణించేవారు. ఈ విధానం తర్వాత చాలా విమర్శలకు గురై జేమ్స్ ఈ విమర్శలలో ఉన్న సత్యాన్ని గమనించి అవి వర్ణించే నిబంధనలకు మళ్ళీ ఈ సంబంధాలు కూడా ఉన్నాయని చెప్పారు. ఈ సంబంధం అనుభవం యొక్క లక్షణాలు కలపబడి మానసిక ప్రవృత్తి కాదు, అందులో ఒక భాగమే. అన్నీ ప్రదర్శించినట్లే ఇది ప్రదర్శింపబడుతుంది. రెండు, అనుభవంలో ఉన్న ఒకే లక్షణం వివిధ సందర్భాల్లో మెలగగలదనేది రెండవ సూత్రం. భౌతిక వాస్తవికత్వంలో ఒక భాగంగా, చైతన్యంలో ఒక లక్షణంగా అది మెలగ. ఉదాహరణకు నేను ఒక సిగరెట్టును చూస్తే అది చూసింది నా చైతన్యంలో ఒక భాగంగా, భౌతికంగా ఉన్న సిగరెట్లో ఒక భాగంగా ఉండొచ్చు. భౌతిక పదార్థానికి చెందిన ఒక మానసిక బింబాన్ని మనం ఊహించాల్సిన అవసరం లేదు. అసలు కనబడటానికి వీలుండే వాటి మొత్తాన్ని మనం ఈ సిగరెట్టులకు పరిగణించవు. దీన్ని బట్టి మనస్సు పదార్థం వేరు కాదని, ఒకే వస్తువు యొక్క భిన్న నిర్మాణాల వల్ల వచ్చిన భేదమని తెలుసు. ఈ భేదం అవి ఏర్పరుచుకుంటున్న సంబంధాల బట్టి వచ్చిన భేదం. ఇదే విషయాన్ని రసల్ తాను రాసిన పాశ్చాత్య తత్వశాస్త్ర చరిత్రలో విపులంగా పరామర్శ. దాన్ని చూద్దాం. బెర్ట్రాండ్ రసల్ లెక్క ప్రకారం జేమ్స్ యొక్క వాదం 1904లో అతను ప్రచురించిన అసలు చైతన్యం ఉందా అనే వ్యాసంతో ప్రారంభమై అంతకుముందే లోకే, బెర్క్లే, హ్యూమ్ మొదలైన తత్వవేత్తలు తెలుసుకోవటాన్ని ఒక సంఘటనగా పరిగణించారు. ఈ సంఘటనలో ఒక పదార్థం మరొక పదార్థాన్ని తెలుసుకుంటూ ఉంటున్నాను. తెలుసుకునేది మనస్సు, తెలుసుకోబడేది భౌతిక పదార్థం కావు. శాశ్వతంగా ఉండే అసలు వస్తువు కావు, మరొక మనస్సు కావచ్చు. పూర్వపు తత్వశాస్త్రాల్లో అన్ని ముఖ్య విషయాలు ఈ ద్వంద్వ దృష్టి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. జేమ్స్ ఈ దృష్టిని అంగీకరించలా. నువ్వు నేను అనే సంబంధం ముఖ్యమైన సూత్రం కింద పరిగణించటానికి వీల్లేదని జేమ్స్. చైతన్యం అనేది ఒక ప్రత్యేక వ్యక్తిత్వం ఉన్నది కాదు, అందువల్ల దాన్ని ముఖ్య సూత్రాలు ఒకదానిగా పరిగణించటానికి వీలు. దాన్ని నమ్ముకు కూర్చున్నవాడు నిష్క్రమిస్తున్న ఆత్మని విడిచిపెట్టిన పుకారుని నమ్ము కూర్చున్న వాళ్ళ కింద లెక్క అన్నాడు. భౌతిక పదార్థానికి విడిగా మరొక పదార్థం లేదు. మన ఆలోచనలు భౌతిక పదార్థానికి సంబంధం లేని పదార్థంతో కానీ వ్యతిరేక భావం కల పదార్థంతో కానీ చెయ్యబడలేదు. అంటే ఆలోచనలు తెలుసుకోవడం అనే కర్తవ్యాన్ని నెరవేర్చడం లేదని చెప్పడం అతని ఉద్దేశ్యం కాదు. చైతన్యం ఒక వస్తువు కాదని అతని భావం. అనాది పదార్థం ఒక్కటే అతని భావం. ప్రపంచంలోని ప్రతి వస్తువు దీనితో చెయ్యబడిందని తెలుసుకోవటం అనేది ఒక అనుభవం యొక్క రెండు భాగాలకు సంబంధించిన సంబంధమని, విభాగించబడని అనుభవం ఒక సందర్భంలో తెలుసుకునే దానిగా మరొక సందర్భంలో తెలుసుకోబడేదానిగా ఉంటుందని అతను. పదార్థాన్ని మనస్సుని అనాది పదార్థం యొక్క రెండు గుణాలుగా భావించి మిగిలిన తత్వవేత్తలు ఆపాదించిన ద్వంద్వత్వాన్ని జేమ్స్ నిర్మూలించాడని మనం చెప్పచ్చు. ఆ అనాది పదార్థం అటు మనస్సులోకి చేరదు, ఇటు పదార్థంలోకి చేరదు, నిర్గుణం అని చెప్పచ్చు. అందువల్ల ఈ విషయంలో జేమ్స్తో ఏకీభవించిన వాడు ఈ ప్రపంచం మనస్సుతోనే కాక పదార్థంతో కూడా కాక ఈ రెంటికి ముందున్న మరొక వస్తువుతో నిర్మించబడని చెప్పే న్యూట్రల్ మోనిజం అనే సిద్ధాంతాన్ని బలపరచటంలో ఆశ్చర్యం. జేమ్స్ మాత్రం ఈ సిద్ధాంతాన్ని విపులీకరించల, పైగా విశుద్ధ అనుభవం అనే మాటను వాడుతూ ఉండేవాడు. అందువల్ల తనకు తెలియకుండానే బెర్క్లే మానసికవాదాన్ని సమర్థిస్తున్నాడా అనిపిస్తుంది.
అనుభవం అనే మాటను ప్రతి తత్వవేత్త ఎప్పుడో ఒకసారి వాడి ఉంటాడు. కానీ ఈ మాటను చాలా తక్కువ మంది నిర్వచించారు. దీని అర్థం తెలుసుకోవడం ప్రస్తుతం అవసరం. మన అనుభవంలోకి రాని సంఘటనలు అనేకం ఉంటాయని సాధారణ జ్ఞానం చెబుతాం. ఉదాహరణకు చంద్రుడిలో మనకు కనపడని రెండో వైపు జరిగే సంఘటనలు తీసుకోవచ్చు. బెర్క్లే, హెగెల్ మొదలైన వాళ్ళు దీన్ని అంగీకరించారు. అనుభవంలోకి రాంది లేనట్టే అని నిర్ధారణ. ఈనాటి ప్రముఖులు వీరితో ఏకీభవించని మాట నిజం. అనాది పదార్థం అనుభవం ఒకటేనని మనం ఒప్పుకుంటే మనం చంద్రుల్లో కనబడని రెండో వైపు అనే భావాన్ని సమర్థించడానికి చాలా చిక్కులు పడ. మన అనుభవంలో ఉన్న వాటిని బట్టి లేని వాటిని ఊహించగల శక్తిని అంగీకరించకపోతే ఎవళ్ళకి వాడు ఉనికిని తప్ప మిగతా వాడిని ఉనికిని నిరూపించడం కష్టం అన్నాడు బెర్ట్రాండ్ రసెల్. అనుభవం అంటే ఏమిటో తెలుసుకోవటానికి అనుభవంలోకి వచ్చిన సంఘటన, రాని సంఘటన ఉన్న భేదం తెలుసుకోవటం అని. ఎడారిలో పడే వర్షం అనుభవంలోకి రాకపోయినా పడినట్లే. ప్రాణం అనేది ఉంటే తప్ప అనుభవం అనేది ఉండదు. కానీ ప్రాణం ఉంటే అనుభవం ఉండటం, లేకపోతే లేకపోవటం నిజంగా. మనం గమనించని అనేక విషయాలు మనకు తెలియకుండా జరిగిపోతాయి. వీటిని మనం అనుభవిస్తున్నామని చెప్పలేం. మనకు జ్ఞాపకం ఉన్నంత వరకు అనుభవం ఉన్నట్లే. కానీ జ్ఞాపకం లేనివి కొన్ని మనకు కొన్ని అలవాటు చేసి ఉండదు, అవి మిగిలి ఉంటాయి. మొదట కాలిన సంఘటన జ్ఞాపకం లేకపోయినా కాల్చుకున్న బిడ్డకు నిప్పంటే భయం మిగిలి ఉండదు. కాబట్టి ఒక సంఘటన ఒక అలవాటును సృష్టించినప్పుడు ఆ సంఘటన అనుభవించినట్లుగా మనం భావి. అలవాటు అనేవి ప్రాణం కన్నా వాటికే కలుగు. కాబట్టి మామూలు కారణాలతో అనాది పదార్థమున్న చోటల్లా అనుభవం ఉంటుందని చెప్పుకోవటానికి వీలు లేదు. ఈ విషయంలో మామూలుగా కనపడే కారణాలు భిన్నంగా వెళ్లాల్సిన అవసరం నాకు కనపడలేదన్నాడు రసెల్. ఈ అనుభవం విషయంలో తప్ప రాడికల్ ఎంపిరిసిజానికి చెందిన మిగతా విషయాలు నేను జేమ్స్తో ఏకీభవిస్తున్నాడన్నాడు బెర్ట్రాండ్ రసెల్. ప్రాగ్మాటిస్టు విధానాన్ని 1878లో చార్లెస్ ఎస్ పీర్స్ సృష్టించారు. అతను మాటల అర్థాన్ని తెలుసుకోవటం వరకే దీన్ని ఉపయోగించి ఒక పదార్థాన్ని గురించిన మన ఆలోచనల యథార్థాన్ని నిర్ణయించుకోవాలంటే ఆ పదార్థం ఎటువంటి ఫలితాలు ఇస్తుందో ఊహించుకుంటే తేలిపోతుందని పీర్స్ ప్రభావం. ఆ అభిప్రాయాన్ని జేమ్స్ విశాలపరిచి వివిధ సిద్ధాంతాలను ఆచరణ వల్ల మనకు సంభవించే భేదాలను తెలియజెప్పడం తత్వశాస్త్రం పని నిర్వచించారు. ఈ నిర్వచనం వల్ల సిద్ధాంతాలు తెలుసుకోలేని ప్రశ్నలకు జవాబుగా కాక అందుకు కొరముట్లుగా తయారయ్యాయి అన్నారు బెర్ట్రాండ్ రసెల్. ఇది కొంత నిజమే. ఈ సిద్ధాంతాన్ని బట్టి ఒక భావము యొక్క నిజానిజాలు అది ఇతర అనుభవాలతో సంబంధం ఏర్పరచుకోవటానికి చేసే సహాయాన్ని బట్టి నిర్ణయించబడి ఒక భావాన్ని నమ్మటం మన జీవితానికి లాభదాయకమైతే ఆ భావం నిజమే సత్యం. సత్యమనేది మంచిలో ఒక భాగమే కానీ ఒక ప్రత్యేక తరగతి చెందింది కాదు. ఒక భావానికి సత్యం అవ్వటం అనేది జరుగుతుంది. దాని సంఘటనలు సత్యాన్నిగా మారుస్తాయి. ఈ భావాన్ని ప్రాగ్మాటిజం మతం అనే అధ్యాయంలో జేమ్స్ సోదాహరణంగా విపులీకరి ఫలితాలు ప్రయోజనకారైతే ఈ ఊహను మనం తోసేయకూడదు. భగవంతుడనే భావం మానవ కోటి లాభం కలిగిస్తే ఆ భావం సత్యమైంది. అతను ఈ విధంగా ఆలోచించారు. జేమ్స్ ఈ సిద్ధాంతం తాను కొత్తగా సృష్టించింది కాదని, అనేక మంది ప్రముఖులు మేధా సంపత్తితో వృద్ధి చెందుతూ వచ్చి తన కాలం నాటి తన శక్తి తాను తెలుసుకొని విజృంభించిందని చెబుతూ చివరికి ఇలా అంటాడు. ఈ విధానంలో కొత్త అంటూ లేదు. సోక్రటీస్ ఇందులో ప్రావీణ్యుడు. అరిస్టాటిల్ దీన్ని ఉపయోగించాడు క్రమ పద్ధతి. లాక్, బేర్, క్రే, హ్యూమ్ మొదలైన ప్రముఖ తత్వవేత్తలు ఈ సిద్ధాంత అభివృద్ధికి తోడ్పడ్డారు. మనకు తెలిసిందే వాస్తవికత అని హడ్సన్ గట్టిగా చెప్పేవారు. కానీ వీళ్ళు వైతాళికులు మాత్రమే. చెదురు బదురుగా ఈ సిద్ధాంతం ఆచరణలో పెట్టారే కానీ సమగ్ర దృష్టితో వ్యవహరించరు. మన కాలంలో మాత్రమే అది సంపూర్ణమైన ఒక ఆకృతి పొంది విశ్వ సందేశాన్ని ఇవ్వగలిగిన శక్తి తనకు ఉన్నదని గ్రహించగలిగి భవిష్యత్తును నిర్ణయించగలిగిన అధికారం తనకుందని అర్థం చేసుకోగలిగి, నాకు ఈ శక్తిలో నమ్మకం ఉంది, ఈ నమ్మకంతో మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరచాలని నా ఆశ అంటాడు. ప్రాగ్మాటిజాన్ని ఒక్క జేమ్స్ కాక స్కిన్నర్, జాన్ డ్యూయీ కూడా ప్రచారం చేశారు. వీరిలో స్కిన్నర్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వక్కర్లేదు, కానీ డ్యూయీ ప్రగ్మాటిజం వ్యాపకానికి ముఖ్య కారణం. అయితే జేమ్స్కి డ్యూయీకి కొన్ని భేదాలున్న అభిప్రాయం. రసెల్ చెప్పినట్టు డ్యూయీది శాస్త్ర దృష్టి, అతని కారణాలు శాస్త్ర విధానంలోంచి పుట్టాయి. జేమ్స్ దృష్టికి మతము, నైతిక విలువలు ముఖ్యం. టూకీగా చెప్పాలంటే జేమ్స్ ప్రజలను గుణవంతులుగా, సుఖవంతులుగా చేసే ఏ సిద్ధాంతాన్నైనా బలపరచడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ పని చెయ్యగలిగిన ఏ సిద్ధాంతమైన అతనికి నిజమైందే, యథార్థమైందే అన్నాడు రసెల్. జేమ్స్ తత్వశాస్త్రంలోని పై రెండు లక్షణాలు చర్చిస్తూ రసెల్ రాడికల్ ఎంపిరిజంలో తాను పూర్తిగా ఏకీభవిస్తానని, ప్రగ్మాటిజం విషయంలో మాత్రం తనకు కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయని చెప్పి వాటిని ఈ విధంగా క్రోడీకరించారు. ఏ నమ్మకం ఫలితాలు మంచివి అవుతాయో ఆ నమ్మకం సత్యం అని సిద్ధాంతం చెప్పు. కాబట్టి ఈ సిద్ధాంతం ప్రయోజనకారి అవ్వాలంటే ముందు మనకు మంచి అంటే ఏమిటి, రాబోయే ఫలితాలు ప్రమాదం లేకుండా ఎలా ఊహించటం అనే విషయాలు తేడా. ఫలితాలు తేల్చుకోకముందే దేన్ని ఇది సత్యం అని మనం చెప్పలేం, చెప్పకూడదు. ఇది చాలా గందరగోళానికి దారితీస్తుంది. ఉదాహరణ, కొలంబస్ అట్లాంటిక్ సముద్రాన్ని 1492లో దాటాడా లేదా అనే ప్రశ్న తీసుకు ఈ సంగతి తెలుసుకోవటానికి అందరికీ మళ్ళీ మనం కూడా ఏ పుస్తకాన్ని తిరగాయాల్సిన అవసరం లేదు. మనం ముందు అలా నమ్మటం వల్ల వచ్చే ఫలితాలను తెలుసుకోవాలి. 1491లో కానీ 93లో కానీ దాటాడనుకుంటే వచ్చే ఫలితాలను ఊహించి వీటిని పోలి ఏ ఫలితాలు మంచివో తేల్చుకొని వాటిని బట్టి సత్యాసత్యాలు నిర్ణయించాలి. అదే కష్టమైన పని. ఈ నిర్ణయం నీతి శాస్త్రాన్ని బట్టి జరగాలంటే ఇంకా కష్టం. పరీక్షలో మార్కులు ఎక్కువ వస్తాయి కనుక 1492 సంవత్సరాన్ని మనం ఎన్నుకోవచ్చు. కానీ నువ్వు 91, 93లో ఎన్నుకొని ఉంటే నీకంటా ఎక్కువ మార్కులు సంపాదించేవాడు మిగిలిన వాడు నీతి శాస్త్రం దృష్ట్యా వాళ్ళ గెలుపు కంటే నీ గెలుపు విచారింపదగిందని అనుకో. మన కష్టాలంతటితో ఆగు. ఈ సిద్ధాంతాన్ని బట్టి ఫలితాల మంచి చెడులు నిర్ణయించేటువంటి శక్తి అన్నిటికంటే ముందు నిర్దుష్టంగా ఉంది. ఆ శక్తి నిర్దిష్టంగా లేకపోతే మనం మంచివి అనుకున్న ఫలితాలు చెడువు కావు, మనం చెడు అనుకున్నవి మంచివి కావు. అయితే మంచి చెడులు నిర్ణయించే మన శక్తి నిర్దిష్టం అయిందో కాదు ఎలా, ఫలితాల బట్టి ఫలితాలు మంచివో కావో ఎలా తేల్చుకోవడం, అలా గుడుగుడు గుంజంగా ఆలోచించాల్సిందే, దీనికి అంతు లేదు.
ఇంకొక కష్టం, కొలంబస్ అనేవాడు ఒకడు ఉన్నాడని నేను చెబితే అందరూ నమ్ముతారు, అది సత్యం అనుకుంటారు. కారణం, అది ఎందుకు సత్యం? 450 సంవత్సరాల క్రితం అటువంటి మనిషి ఒకడు బతికి ఉండేవాడు కనుక ఇవాళ నేను చెప్పింది నిజంగా పరిగణింప. అంటే నా నమ్మకము యొక్క కారణాలను బట్టి అది సత్యమవుతోంది, కానీ ఫలితాలను బట్టి కాదు అనేది జగద్విదితం. ఈ సిద్ధాంతాన్ని బట్టి కొన్ని సమయాల్లో లేని సత్యంగా నమ్మాల్సి రావటం చివరి కష్టం. ప్రెగ్మాటిజం గురించి బెర్ట్రాండ్ రసెల్ వెలిబుచ్చిన సందేహాలు అనేక రాడికల్ ఎంపరిజంలో జేమ్స్ వెలిబుచ్చిన భావాలే వృద్ధి చెంది ఈ రూపం దాల్చాయి అని చెప్పడంలో సత్యానికి దూరంగా అవి భావాలు మొత్తం ప్రపంచానికి వర్తింప చెయ్యటం వల్ల ఈ సిద్ధాంతం వచ్చి అతడు రాడికల్ ఎంపిరిజంలో వ్యాసంలో మనం తెలుసుకునేది భౌతిక మానసిక పదార్థాలకు రెండిటికీ చెందిందని చెప్పినట్టే ఈ తెలుసుకోవడం అనేది 2-3 రకాల చైతన్య రంగాలకు చెంది ఉంటుంది. నా ఆలోచనలో కొన్ని నా చైతన్యానికే కాక పై స్థాయి కూడా చెందిన మరొక చైతన్యానికి కూడా చెందుండొచ్చు. ఈ ఆలోచన ఈ విధ చైతన్యాల్లో వివిధ రకాలుగా కనిపించవచ్చు. దీనివల్ల వివిధ చైతన్యాలకు చెంది ఉండే వీలు మాత్రం నిస్సందేహంగా ఉందని అనుకోవాలి. ఈ ఆలోచనలు వేరువేరుగా నిర్మాణమై ఉండదు, కానీ అదే పదార్థం పై స్థాయికి చెందిన చైతన్యంలో మానవుడి మనస్సులో కూడా కనపడవచ్చు. మత సంప్రదాయంలో పూర్తిగా ప్రపంచాన్ని నుంచి విడిపడి ఉండకుండా, అద్వైతంలాగా ఉనికి యొక్క మొత్తంగా ఉండకుండా ప్రపంచానికి సంబంధం ఉంటూ తన వ్యక్తిత్వాన్ని ఉంచుకునే భగవంతుడనే భావం ఈ విధంగా వృద్ధి